Rahul Gandhi గారు కర్ణాటకలోని ఒక నియోజకవర్గాన్ని రెఫరెన్స్గా తీసుకొని 6 నెలలు స్టడీ చేసి ఓట్ల దొంగతనాన్ని ఆధారాలతో నిరూపించిన తర్వాత అటు ఎలక్షన్ కమిషన్ కుక్కబెట్టింది. ఏం సమాధానాలు చెప్పాలో తెలియలే. అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి ఏం చేయాలో తెలియలే, కుక్కబెట్టి సైలెంట్ ఉండిపోయారు. ఈ క్రమంలో ఓట్ల దొంగతనం మీద దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. అండ్ ఆంధ్రప్రదేశ్లో 12.5% ఎట్లా పోలింగ్ అప్పటి నుంచి ఓట్లు లెక్క పెట్టే దగ్గరికి పెరిగిందో కూడా ఎవరికీ అంతు చిక్కడం లేదు. అవన్నీ కొన్ని రహస్యాలుగానే ఉండిపోయాయి. అండ్ దేశంలో చాలా చోట్ల ఓట్ల దొంగతనం మీద అయితే బలంగా చర్చ జరుగుతుంది, అన్నీ బయటకు రావాలి అంటూ ఉన్నారు. అని ఈ క్రమంలో ఈ ఓట్ల దొంగతనాన్ని ఆపాలి, ప్రజల్లో కానీ చైతన్యం పెంచాలి అని రాహుల్ గాంధీ గారు అయితే బీహార్లో 1300 కిలోమీటర్లు ఒక యాత్రకి ఎక్కువ పని చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హర్యానా మీద దృష్టి పెట్టింది. అక్కడ కాంగ్రెస్ ముఖ్య నేత దీపేందర్ హూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అతి త్వరలో హర్యానాలో జరిగిన ఓట్ల దొంగతనాన్ని బయట పెట్టబోతూ ఉన్నాం. Very soon Congress will expose vote chori in Haryana అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. అంటే త్వరలో మనం హర్యానాలో కూడా ఏ విధంగా ఓట్ల దొంగతనం జరిగిందో చూడబోతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ త్వరలో బయట పెట్టబోతుందట. బహుశా హర్యానా కాంగ్రెస్ నాయకులు పెడతారా, లేదా ఈ బీహార్లో యాత్ర అయిపోయిన తర్వాత రాహుల్ గాంధీ గారు ఆ రోజులాగా మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఈ మొత్తం వివరాలని జనం ముందుకు తీసుకొస్తారా, దేశం ముందుకు అన్నది చూడాలి. బట్ కాంగ్రెస్కి అత్యంత ముఖ్య నేత చెప్పారు, హర్యానాలో ఓట్ల దొంగతనం ఆధారాలు దొరికినాయి, బయట పెడతాము అని. ఓట్ల దొంగతనం ఆధారాలు దొరికినాయి, బయట పెడతాము అని. మరి ఇంకా ఆంధ్రప్రదేశ్లో లెక్కలు ఎప్పుడు బయటకు వస్తాయో, ఆంధ్రప్రదేశ్లో ఓట్ల దొంగతనం ఎప్పుడు బయటపడుతుందో చూడాలి.